నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు. ఇది ఇది మరుగుమందు అండి. ఈ మరుగుమందు ఎవరికి ఎలా పెట్టాల్సి వస్తుందంటే భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ, లేదా అత్తమామలు కానీ, తోడికోడళ్ళ సమస్యలు, పిల్లలు మన మాట వినకపోవడం, ఇలాంటి జరిగినప్పుడు ఈ యొక్క మరుగుమందుని ఒక్కసారి పెడితే మనం కేవలం ఇరవై నాలుగు గంటల్లో మన వశమైపోతారనమాట. ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని మరుగుమందు అండి. అలాగే చాలామంది నాకు ఫోన్ చేసి అడిగారు, గురుగారు చాలా చోట్ల తీసుకున్నాం కానీ మాకు ఎక్కడ పని కాలేదు, అలాగే వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్ కూడా గురయ్యామని చెప్పారు. దయచేసి ఎవరు పడితే వాళ్ళు నమ్మి ఎలా పడితే ఎలాంటి మందులు తీసుకొని మోసపోవద్దు. ఎందుకంటే ఏది ఏది పడితే చేసి ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి తీసుకునే ముందు. ఎలాంటి సమస్యలు సరే గురుగారి నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే చాలా సంవత్సరాల నుంచి విడిపోయిన భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ వశీకరణ పూజ, అఘోర పూజ చేసి వాళ్ళని ఒకటి చేయడం జరుగుతుంది కేవలం ఐదు రోజుల్లో. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే గురుగారు ఫోన్ చేయండి, తప్పకుండా పరిష్కారం లభిస్తుంది.